అందరికీ నమస్కారం. నేను మీ జయరాజ్ని. జగన్ గారి పాదయాత్ర టూ ప్రారంభం కాబోతుంది. జనవరిలో అంటున్నారు. ఎలా ఉండబోతుందంటే రెండు వేల పంతొమ్మిది మించి ఉంటుంది. ఈసారి ఐదు వేల కిలోమీటర్లు అంటున్నారు. కనీసం రెండు సంవత్సరాలు పాదయాత్ర చేయాలంటున్నారు జగన్ గారు. టీం చెప్తున్నారు. చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి ఏం చేస్తారు తెలియదు. సరే, గట్టిగా జగన్ గారు గట్టిగా అనుకుంటున్నారు. ఇదే ప్రస్తావిస్తున్నారు ప్రతి ఒక్కరితో. ఫస్ట్ జనవరికి బస్సు యాత్ర చేస్తారంట. ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు జనంలోనే ఉంటారు. పాదయాత్ర సాగితే బాగుంటుంది అందరూ కోరుకుందాం. అలా కోరుకుంటేనే వైసీపీని గెలిపించుకోగలుగుతాం, లేకుంటే లేదు అని అంటున్నారు వైసీపీ వాళ్ళు. మరి రేపు వీళ్ళంతా అడ్డంకులు పెడతారో కూడా తెలియదు. పాదయాత్రకి పర్మిషన్ ఇస్తారో ఇది కూడా తెలియదు. కానీ జగన్ గారు ఈసారి మాత్రం ఐదు వేల కిలోమీటర్లు టార్గెట్ పెట్టుకున్నారు. దాని అందరికీ వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఓకేనా? నమస్కారం. Thank you.